హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నార్మల్గా ఒక అన్ని ఫ్లాపులు వచ్చి ఇంత కెరీర్లో మనిషి అన్నవాడు ఎక్కడో అక్కడ అలిసిపోతాడు సార్. చాలు ఇంక మనకి అని మీకు మేజర్ జోల్ట్లు తగిలాయి మీ కెరీర్లో?
నాకు బాగా తగిలిన బిగ్గెస్ట్ జోల్ట్ ఒకటే, శక్తి.
శక్తి.
ఆ తర్వాత నేను మనం ఇంకా వద్దు చిత్ర నిర్మాణం అని విరమించుకున్నాం అనుకుంటే మా అమ్మాయిలు వాళ్ళు తీస్తారు కదా, వాళ్ళతో తీపిద్దాం మనం అని. వాళ్ళు తీసేటప్పుడు ఈ నువ్వు విన్నావు కదా డాడీ సీతారామం, అదొకసారి నువ్వు ఒకసారి ఫుల్గా కాన్సన్ట్రేట్ చేస్తే అది నువ్వే హ్యాండిల్ చేస్తే బాగుంటుంది అంటే నేను అది చేశాను. అది wonder, Sitaramam wonder for me.
100%
బాగా తీశాడు హను రాఘవపూడి, చెప్పిందంతా చేశాడు. ఆ సినిమా తర్వాత మళ్ళా నేను నిర్మాతగా ఉన్నాను అని అనిపించింది ఫస్ట్ టైం అంతే.
నేను ఉన్నాను,
నేను ఉన్నాను అని అంతే.
ఇప్పుడు మీ నార్మల్గా జగదేకుడు అతిలోక సుందరి పార్ట్ 2 తీద్దాం అన్నది మీకు ఎప్పటి నుంచో ఉన్న ఆలోచన.
అవును
అండి. ఇప్పుడు నార్మల్గా అలాంటి అవకాశం ఏమైనా ఉందా ఇప్పుడు మళ్ళీ?
ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. ఈ పార్ట్ 2 ఇది అయిపోయిన తర్వాత, ఇది అయిన తర్వాత దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం.
పార్ట్ 2 కంప్లీట్. అదేలేండి.
అది ఉంటుంది.
ఇప్పుడు ఈ పార్ట్ 1 రిలీజ్ అయ్యింది కదా సార్, ఇంత అఖండ విజయం సాధించింది. దీని ఇంపాక్ట్ పార్ట్ 2 మీద అసలు అది ప్లే చేయడం చాలా కష్టం కదా సార్. ఇంత పెద్ద హిట్, ఇంత చాలా మ్యాసివ్ హిట్, దీని తాలూకు ప్రభావం పార్ట్ 2 మీద మీరు మళ్ళీ కథను ఏదైనా రీఆర్డర్ చేయడం కానీ?
నేను ఏమి చేయనండి ఈ సినిమాకి. మీరు అడిగేది ఈ సినిమా గురించి.
ఎస్, మన కల్కి పార్ట్ 2.
కల్కి పార్ట్ 2 అతను మనసులో ఏదైతే ఉందో అదే ఫినిష్ చేస్తాడు. అది వండర్స్ క్రియేట్ చేస్తుంది.
అది కూడా
ఆ సినిమా కోసం ఎంటైర్ ప్రేక్షక మహాశయులతో పాటు నేను వెయిట్ చేస్తున్నాను.
అంతే, that's all. అయితే నార్మల్గా ఈ మనం సినిమా అన్నది ఒక art sir, commercial art. Cinema తీయడం, కథ రాయడం, పాటలు, షూటింగ్, ఇదంతా ఆర్ట్ ప్రక్రియ సార్. తక్కువదంతా బిజినెస్. గట్టిగా మాట్లాడాలంటే ఇప్పుడు మీరు పెట్టిన ఖర్చుకి ఈ రోజున మొన్నటికే 555 కోట్లు, నిన్నటికి 700 కోట్లు, అలా రోజుకో 100 కోట్లు పెరుగుతున్నారు సార్ సినిమా.
అవును.
అసలు ఇది ఎక్కడ ఏ రేంజ్కి వెళ్ళి ఆగుతుంది అని మీకు అనిపిస్తుంది సార్? ఇంత ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ మీరు.
గొప్ప ఎక్స్పీరియన్స్ సార్ ఇది. దీన్ని ఎక్కడికి వెళ్తుందో చెప్పలేము అనే ఊహ అది వర్ణనాతీతం. ఆ ఊహ అలాగే ఉంటే ఊహకందని.
అంటే దాదాపుగా 1500-1600 కోట్లు కలెక్ట్ చేస్తుందని trade expectations.
Let them see.
We have to see. We have to see. ఇప్పుడు ఈ సినిమా తర్వాత అనే మాట్లాడుకోవాలి సార్, ఏం మాట్లాడుకున్నా పార్ట్ 2 తర్వాతనే. ఇంకా ఈ మధ్యలో మీరు ఇంకో సినిమా ప్లానింగ్ కానీ లేకపోతే ఇంకొక సినిమా గురించి ఆలోచించడం కానీ ఏం చేయట్లే.
నేనేమి అసలు ఏం చేయట్లేదండి.
Only you're waiting for the part 2 for completion అంతే.
అవును, అంతే.
అది కంప్లీట్ ఎప్పుడు ఉంటుంది సార్ రిలీజ్?
ఈ సంవత్సరం ఎండ్లో మొదలవుతుందండి.
పార్ట్ 2 మొదలవడమే పార్ట్
పార్ట్ మొదలవుతుంది. వచ్చే సంవత్సరం ఇదే మాసంలో రిలీజ్ అవుతుంది. మే జూన్లో రిలీజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను.
ఓకే. ఇప్పుడు మరి పార్ట్ 2కి వచ్చేసరికి ఇది ప్రపంచవ్యాప్తంగా ఇంత సంచలనం సృష్టించింది కదా. అప్పట్లోనే కొంతమంది హాలీవుడ్ ప్రొడ్యూసర్స్ గట్టా షేరు, పార్ట్నర్షిప్ ఇలాంటివి డిస్కషన్.
ఏమి ఇంకంతవరకు అసలు వెళ్ళలేదండి అసలు.
ఓకే. అంటే సోషల్ మీడియాలో విపరీతంగా రాశారండి అప్పుడు.
అంత రాస్తారు అంతే, అంతవరకే, అంత తప్ప.
Okay. But you are not allowing anybody, మీరే ఇండిపెండెంట్గా మాత్రం.
అవును.
సోల్ఫుల్గా ఇంత పెద్ద సక్సెస్కి మీరు ఎప్పుడైనా ఏకాంతంగా కూర్చుంటే వీళ్ళు కదా ఈ సినిమా హిట్కి కారణం అని ఏదో మనసు కనిపిస్తుంటుందని అలా అనిపించిన వాళ్ళు ఎవరు సార్ మెయిన్గా ఈ సినిమాకి?
మనకు తెలుస్తూనే ఉంది కదా, అమితాబ్ బచ్చన్ గారు,
అంతేనా?
ప్రభాస్, కమల్ హాసన్, అందరూ ఈ ఈ ఈ ప్రపంచవ్యాప్తమైన హిట్కి కారకులైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
తర్వాత మోర్ ఇంపార్టెంట్లీ సార్, ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి పార్ట్ అంతా కూడా, ఫస్ట్ పార్ట్ అంతా కూడా అమితాబ్ బచ్చన్ గారే ఫుల్ డామినేషన్ సినిమాలో.
అవును.
బట్ ప్రభాస్ అభిమానులు మా హీరోకి తక్కువైపోయింది క్యారెక్టరు
ఎక్కడన్నా అన్నారా?
అక్కడక్కడ అక్కడక్కడ మెరుపుల్లాగా.
అవన్నీ వినకండి.
Okay, Part 2 ఉంది చిత్ర విచిత్రాలు క్రియేట్ చేయడానికి.
That's all.
అసలు ప్రభాస్ ఏంటన్నది సెకండ్ పార్ట్లో తెలుస్తుంది.
తెలుస్తుంది అంతే కదా.
Exactly sir. అంటే మీరు ఇన్ జనరల్గా మీరు వర్షన్ నుంచి ఫాలో అవుతున్నాను ప్రభాస్ని, కానీ మధ్యలో అనుకున్నవి జరగలేదు అన్నది ఒక పాయింట్ అయితే, ఇప్పుడు ఈ సినిమా తర్వాత మీరు గట్టిగా ఆలోచిస్తే ప్రభాస్తో సినిమాలు కంటిన్యూ చేస్తారు సార్? ఎందుకంటే ఒక డైరెక్టర్ మీ చేతిలో ఉన్నారు కంటిన్యూ చేయడానికి.
చేద్దాం sir.
Very nice, very nice. Thank you, thank you very much sir. ఎందుకంటే ఈ సందర్భంలో చేసే ఈ ఇంటర్వ్యూకి చాలా వ్యాలిడిటీ ఉందండి. ఎందుకంటే మీరు ఒక గ్రాండ్ ప్రొడ్యూసర్ కావడమే కాకుండా దీనికి మీ ఇమేజ్కి, వైజయంతి మూవీస్కి, ఇన్నాళ్ల చరిత్రకి, ఇది అంతటికీ కూడా ఒక అంటే ఒక కిరీటం పెట్టినట్టు వచ్చింది సార్ ఈ హిట్.
అవును.
ఏం సార్?
అవును.
And really we wish you many more crowns. ఇలాంటి కిరీటాలు మీ ప్రయాణంలో ఇంకా చాలా మీకు లభించాలని మా హిట్ టీవీ తరఫున మిమ్మల్ని కోరుతున్నాం sir.
Thank you. Thank
Thank you, thank you.
Thank you.
ఇది ఈ మహానిర్మాత తాలూకా అనుభవాలు. ప్రత్యేకించి కల్కి సినిమా నిర్మాణానికి, కల్కి సినిమా వెనక ముందుకి సంబంధించిన ఆయన అనుభవాలు, ఆలోచనలు మనతో చాలా స్పష్టంగా వ్యక్తిగతంగా షేర్ చేసుకున్నారు ఆయన. ఆయన మీ అందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.